పోలవరం మండలంలోని పాత పట్టిసం, కొత్త పట్టిసం, గూటాల గ్రామాలలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, జిల్లా పరిషత్ chairman Ganta Padmasri, Polavaram incharge Tellam Rajyalakshmi, Eluru parliament incharge Karumuri Sunil పాల్గొని ప్రారంభోత్సవాలు చేశారు.
పాత పట్టిసంలో నూతనంగా నిర్మించిన 38 లక్షలతో సొసైటీ గోడౌన్, 3 లక్షలతో బస్సు షెల్టర్, గూటాలలో 33 లక్షలతో సొసైటీ గోడౌన్, 21,80,000తో రైతు భరోసా కేంద్రం, కొత్త పట్టిసంలో 25 లక్షలతో రాజగట్టు చెరువు కల్వర్ట్, 10 లక్షలతో సీసీ రోడ్డు, 6 లక్షలతో గ్రావెల్ రోడ్డులకు పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవం చేశారు. కొత్త పట్టిసంలో 50 లక్షల ఖర్చుతో పక్కా డ్రైవ్ నిర్మాణం కోసం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, జిల్లా పరిషత్ చైర్మన్ మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడం, సకాలంలో విత్తనాలు, ఎరువులు ఇవ్వడం, ఆర్బీకే ద్వారా కొనుగోలు చేయడం వంటి ఎన్నో పథకాలతో రైతులను ఆదుకుంటున్నారని, ఇది రైతు ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, సొసైటీ అధ్యక్షులు పాధవి రాజాబాబు, సుంకర అంజిబాబు, సర్పంచ్లు మైగాపుల విజయదుర్గ, సుబ్బారపు శ్రీరామ్మూర్తి, ఎంపీడీఓ జి శ్రీను, వైసీపీ మండల కన్వీనర్ బుగ్గ మురళీకృష్ణ, ఎంపీటీసీలు వలవల వరలక్ష్మి, ఆకుల వరలక్ష్మి, మహిళా నాయకురాలు షేక్ ఫాతిమా మనీషా, సీనియర్ నాయకులు మైగాపుల దుర్గాప్రసాద్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పడం జరిగింది. ఆ వ్యవసాయాన్ని మన రాజశేఖర్ రెడ్డి గారు ఒక పండగలా చేశారు. ఆయన ఒక అడుగేసి వ్యవసాయాన్ని ఒక పండగలా చేస్తే, మన జగనన్న వచ్చిన తర్వాత ఒక 10 అడుగులేసి వ్యవసాయంకి ఎంతో చక్కగా గిట్టుబాటు ధర తీసుకొచ్చి ప్రతి గ్రామంలో కూడా రైతే రాజు అనే విధంగా తయారు చేసిన ఘనత మన జగనన్నది. ప్రతి గ్రామంలో ఆర్బీకేలు తీసుకొచ్చి ఏది కావాలన్నా ఏదో పట్టణాలకు.
రైతుల యొక్క సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి జగన్ గారు అనేక కార్యక్రమాలు చేపట్టారు. అందులో రైతులకి అందుబాటులోనే ఎరువులు ఉండాలి, విత్తనాలు ఉండాలి, రైతులకు సేవలు అందించాలని ప్రతి సచివాలయానికి ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా రైతుల కోసం వాళ్ళు పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి 40 లక్షల రూపాయలతో ఈరోజు గూడాన్ని ఈ పశ్చిమ గ్రామంలో ఏర్పాటు చేశారు. ఇలా నియోజకవర్గంలో 15 వ్యవసాయ గూడాన్ని నిర్మించిన ఘనత మన ప్రభుత్వానికి దక్కుద్దని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను. ఆ గూడాన్ని కూడా 40 లక్షలు. ఇలా గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. రైతులకి పెద్ద ఎత్తున మరి పీట వేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించడం, సకాలంలో వాళ్ళ యొక్క ఎరువులు అందించడం, విత్తనాలు ఇవ్వడం గతంలో ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఇదే ప్రప్రథమం ఈ రైతుల ప్రభుత్వం అని చెప్పుకోవడానికి మనం అందరం కూడా గర్వపడాలి. నూతనంగా నేను నవ్వుతున్నాను, నేను చూస్తే నాకు నవ్వు వస్తుంది. నూతనంగా మరి గూడాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసిన పెద్దలు గవర్నీలు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి, ఏలూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి కారుమూరి నాగేశ్వరరావు గారి తనయుడు.